అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. సర్పంచ్ ఎన్నికల్ని అడ్డుకుంటామని చెప్పి బీసీ సంఘాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి, బలంగా చెప్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్ల కోసం కులగణన చేయడం, అసెంబ్లీ తీర్మానం చేయడం, ఇవంతా కూడా సుదీర్ఘమైన పోరాటం. అంటే దరిదాపులు బీసీ సంఘాలు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ రిజర్వేషన్లు, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏవైతే జనాభా ప్రకారం ఉన్న రిజర్వేషన్లు యాభై శాతం ఉన్న వాళ్ళకి ఇరవై ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అనేవి ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉంది అనే విషయంతో అనేక సుదీర్ఘమైన పోరాటం చేసిన తర్వాత కాంగ్రెస్ సంబంధించిన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు ఈ యొక్క కులగణన కులగణన చేయించి ఖచ్చితంగా రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది, కులగణన సర్వే చేయడం జరిగింది. బీసీలు యాభై శాతం పైగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా యాభై శాతం పైగా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఏవైతే చెప్పారో ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం ఆ రకమైన వాతావరణం లేకపోవడంతో చట్ట ప్రకారమైన రిజర్వేషన్లు కాకుండా పార్టీ పరంగా ఇచ్చే రిజర్వేషన్లు ఏమేమి ఇస్తామని చెప్పి చెప్పడం వల్ల చట్ట ప్రకారంగా చేయాలంటే కేంద్రం సపోర్ట్ ఇవ్వాలి, కేంద్రం సపోర్ట్ చేయడం లేదు. మేమైతే అసెంబ్లీలో చేయాల్సిన అంశం ఏదైతే మేము ఎంతవరకు చేయాలో అంతవరకు చేసామో, సో గవర్నర్ గారికి రాష్ట్ర రాష్ట్రపతి గారు ఇద్దరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కేంద్రంలో పరిధిలో ఉన్న అంశం. మేము ఎంతవరకు చేసామో అంతవరకు చేస్తాం, పార్టీ పరంగా మేము రిజర్వేషన్ ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంటే పార్టీ పరంగా ఇచ్చే రిజర్వేషన్లు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ రిజర్వేషన్లు ఇస్తారు. రేపు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఇంకో బీజేపీ పార్టీ ఇంకో పార్టీ వచ్చినప్పుడు ఇవే రిజర్వేషన్లు ఇస్తారు అన్న గ్యారెంటీ లేదు, ఇవ్వాలి అని డిమాండ్ చేయడం కూడా లేదు. ఈ ప్రభుత్వం బీసీలకు ఇవ్వాలి అని చెప్పి భావించారు, ఈ ఇవ్వాలి ఇస్తామని చెప్పి మొదట మొదట్లో కూడా చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అయితే రిజర్వ్ చట్ట ప్రకారం ఇవ్వాలని చెప్పి బీసీ సంఘాలు పోరాడుతున్నాయి. వీళ్ళు చట్ట ప్రకారంగా మా చేయడానికి కేంద్రం సపోర్ట్ చేయడం లేదు. ఇది పార్లమెంట్లో జరగాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి, రాష్ట్రపతి గారి ఆమోదం పొందాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇదంతా పూర్తిగా కేంద్రం పరిధిలో కూడా ఉంది. కాబట్టి మేము పార్టీ పరంగా మేము ఇస్తామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పార్టీ పరంగా ఇచ్చే రిజర్వేషన్లు గ్యారంటీ లేని రిజర్వేషన్లు. సో అలాంటి రిజర్వేషన్లు వ్యతిరేకిస్తామని చెప్పి బీసీ సంఘాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఈ సర్పంచ్ ఎన్నికల్లో ప్రధానంగా మొన్న జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో కూడా బీసీ రిజర్వేషన్ల అంశం మీద కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఉంది అన్న అంశంతో చాలా మంది బీసీలు కాంగ్రెస్ పార్టీ ఓటేశారు. సో ఇప్పుడు ఈ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిగా వ్యవహరించట్లేదు అన్న ఫీలింగ్ గ్రామాల్లో కనుక బలంగా వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బీసీలు అగ్నిస్ట్గా ఓట్లేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా ఓట్లేసే ఓట్లు వేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికల్లో ప్రభావం తేడా చూపించే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఏదైతే జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయో బీసీ రిజర్వేషన్లు చట్ట ప్రకారంగా అన్ని పార్టీలు ఈ బీసీ ఉద్యమాలకు మద్దతిస్తాయి. కానీ ఈ రిజర్వేషన్లు అమలు చేసే సమయంలోనే కొన్ని పార్టీలు ఏమో సైలెంట్ గాను, కొన్ని పార్టీలు ఏమో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంటాయి, కొన్ని పార్టీలు కొంచెం ముందుకు వస్తాయి. సో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేటప్పుడు ఇది చేసే ఉద్యమాల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు పాల్గొంటాయి.
అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తే మేము ఎవరు కూడా బీసీలకు వ్యతిరేకం కాదని కూడా చెప్తే, సో రిజర్వేషన్లు అమలు చేసే సమయం వచ్చినప్పటికల్లా మాత్రం కొన్ని పార్టీలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అంశాల మీద బీసీలు చాలా పొలిటికల్గా చాలా మెచ్యూరిటీగా చైతన్యమై ఉన్నారు. కాబట్టి ఎవరు వీళ్ళకి నష్టం చేస్తున్నారు అన్న అంశం బాగా మైండ్లో ఉంటుంది. దీని ఎఫెక్ట్ కూడా సర్పంచ్ ఎన్నికలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా.